ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దానియేలు 6వ అధ్యాయం 16వ వచనం చదువుకుందాం. అంతటా రాజు ఆజ్ఞయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఇక్కడ రాజుగారు సింహపు గుహకు అప్పగించి దానియేలుతో చెప్తూ ఉన్న మాట, నీ దేవుడే నిన్ను రక్షించును అంటే నాకు అనిపిస్తుంది కదా, దానియేలు కంటే కూడా రాజుగారిలో దానియేలు దేవుని పట్ల ఉన్న విశ్వాసం కనపడుతూ ఉందండి. అటువంటి విశ్వాస్యతతో అక్కడ రాజుగారు మాట్లాడుతూ ఉన్నారు. దానియేలు, నువ్వు భయపడమాకు, ఎందుకంటే ఒకప్పుడు దేశంలో ఉన్న జ్ఞానులను రక్షించావు, అలాగే ఎన్నో రీతులుగా దేశానికి నీ సేవలు ఉపయోగపడ్డాయి, నీ దేవుని ద్వారా నీవు ఎంతోమందిని ఆశీర్వదించావు, అలాగే నేడు కూడా ఇప్పుడు అంతమందిని రక్షిస్తూ వచ్చావు, నేడు నీ దేవుడు నిన్ను రక్షించడా అని చెప్పి అక్కడ తన దేవునికి దానియేలును అప్పగించి సింహపు గుహలోనికి పంపించారు. వివాహము చేసి అత్తగారింటికి పంపించిన రీతిగా కనపడుతుంది కదండి. అసలు ఎందుకింత కష్ట పరిస్థితి వచ్చింది? దానియేలు మీద కుట్ర పన్నారు. ఏ విధముగానైనా సరే దానియేలుని మరణానికి అప్పగించాలి, అది రాజుగారి చేతుల మీదుగానే జరగాలి, ఎందుకంటే రాజుగారు దానియేలు మీద ఈగను కూడా వాలనివ్వడం లేదు. ఇటువంటి పరిస్థితులలో ప్రజలు ఏం చేస్తారు చూడండి, రాజుగారికి కూడా తెలియకుండా ఎంతో తెలివిగా కుట్ర పన్ని అక్కడ దానియేలు చుట్టూ ఉరి బిగించేశారు. దానియేలులోనంటండి ఎంతోమంది ఎన్నో రకాలుగా లోపాలు కనుగొనడానికి ప్రయత్నం చేస్తే వారి ప్రయత్నాలు ఏమీ ఫలించలేదు. అన్యాయముగా మరల అక్కడ పెట్టబడ్డారు. ఇప్పుడు దానియేలు తన విశ్వాసమును పరీక్ష చేసుకునే సమయంలోనికి నెట్టివేయబడ్డారు. చూడండి, దేవుని యందు భక్తి విశ్వాసతలతో జీవిస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతికూలతలనైనా ఎదుర్కొంటారు, మరణానికైనా సిద్ధపడతారు. కానీ ప్రభువుకి విరోధముగా ఒక్క పని కూడా చేయడానికి ఇష్టపడరు. మీరు కూడా క్రీస్తుని అంగీకరించి జీవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఎంతోమంది మీలో ఉన్న మంచితనాన్ని చాలా చేతకానితనంగా చేసుకుని మిమ్మల్ని అవహేళన మాట్లాడుతూ, నిందాపూరితంగా దూషిస్తూ ఎన్నో రకాలైన మాటలకి పరుషమైన గాయాలు కలుగు చేస్తూ ఉన్నారు. ఆలోచించండి, మీ దేవుడు ఆ సమయంలో మీ మాటలు వింటూ ఉన్నారు, మీ వేదన వింటూ ఉన్నారు, మీ ప్రార్థన ఆలకిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలమున మీ దేవుడు మీకు తెలియచెప్పే మాట ఏమిటో తెలుసా? అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే. అంటే ప్రతికూలతలలో కూడా విడిచిపెట్టకుండా క్రమమైన రీతిలో ఆరాధన చేస్తూ దేవుని సన్నిధిలో దేవుని మాటలు వింటూ అనేక మందికి తెలియచేస్తూ ఉన్న మీరు దేవుని చేత రక్షించబడతారు. అదే దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ఆ కష్టము, ఆ నష్టము ఏదైనప్పటికీ కూడా మిమ్మల్ని విడిపించడానికి మీ దేవుడు మీకు తోడుగా ఉన్నారు. కాబట్టి ప్రతికూలతలో నిలబడినప్పుడు ఎవరైతే మనకు శత్రుభావంతో ఉన్నారో వారి నిమిత్తము ప్రార్థన చేయండి. ప్రభు వారికి కూడా రక్షణ దయచేయండి అని మనం ప్రార్థన చేసినప్పుడు మన దేవుడు మనకి తోడుగా ఉండి మనల్ని మాత్రమే కాదండి, మన విశ్వాస సహిత జీవితాన్ని చూసిన అనేకులు ప్రభులోనికి వచ్చే విధముగా మన పరీక్షలను కూడా ఒక విజయముగా నడిపిస్తారు. అంతేకాదు, మన పరీక్ష ఇతరులకు ఆశీర్వాదకరంగా ప్రభుని అంగీకరించేదిగా చేస్తారు. కాబట్టి నేడు మీ దేవుడు మిమ్మల్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. మీ కుటుంబాన్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి విశ్వాసములో ఒక అడుగు ముందుకు వేద్దాం. భయపడవద్దు, బెదిరిపోవద్దు. ఎందుకంటే ఆనాడు దానియేలు సింహాల గుహలోంచి రక్షించిన మీ దేవుడు మిమ్మల్ని రక్షించడా? తప్పకుండా రక్షిస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసమును కలిగి ఉండండి. దేవుని చేత దీవించబడండి. ఎటువంటి ప్రతికూలతలు వచ్చినప్పటికీ కూడా ప్రభువుని విడిచిపెట్టకుండా నమ్మకస్తులై ప్రభువును వెంబడించండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి రక్షించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.